హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో అంబ్రెల్లా డ్రెస్ కటింగ్ చూద్దామండి. కాటన్ క్లాత్ ఇచ్చినారు, 2 మీటర్స్ ఇచ్చినారు క్లాత్. ఇది పళ్ళు పెద్దగా వచ్చిందండి, అందుకే అంబ్రెల్లా డ్రెస్ కుట్టమని చెప్పినారు. ఇదిగోండి, ఇది బాటమ్ పార్ట్ క్లాత్లోంచి నేను బాడీ పార్ట్కి క్లాత్ కట్ చేసుకున్నాను. ఇది ఫ్రంట్, ఇది బ్యాక్ అని కట్ చేసి పెట్టుకున్నానండి నేను ఆల్రెడీ. ఇది బాటమ్ పార్ట్కి. ముందైతే మనము బాడీ పార్ట్ కట్ చేద్దాం. Body part back part cut చేద్దాం. బ్యాక్ పార్ట్ అండి ఇది. ఈ విధంగా ఫోల్డ్ చేయాలి క్లాత్. ఇవి ఫ్లవర్స్ కానీ ఏమన్నా ఇట్లా చెట్లు కానీ అలా వస్తే చూడాలి, ఫ్లవర్స్ పైవైపు ఉండాలండి. చూసి మనం క్లాత్ ఫోల్డ్ చేయాలి. ఇది బ్యాక్ పార్ట్ మార్కింగ్ చేద్దాం. ఫస్ట్ అయితే డ్రెస్సు బాడీ పార్ట్ పొడవు 14 ఇంచులు పెట్టమన్నారు. నేను బాడీ మెజర్మెంట్ తీసుకున్నాను. ఖర్చుతో సహా 15 ఇంచులకు మార్క్ చేస్తున్నాను. ఖర్చుతో సహా 15 ఇంచులకు మార్కింగ్ పెట్టినాను. ఇది ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ నెక్ షోల్డర్ తీసుకుందామండి. నెక్ షోల్డర్ కలిపి 6 ఇంచులు, పెద్ద సైజు డ్రెస్ అండి ఇది. నడుం లూజు 30 కంటే ఎక్కువ ఉంటే పెద్ద సైజు డ్రెస్ కానీ బ్లౌజెస్ కానీ, 30 కంటే తక్కువ ఉంటే చిన్న సైజు. మనము నార్మల్గా బ్లౌజులకి పెద్ద సైజు బ్లౌజ్కి నెక్ షోల్డర్ కలిపి 5.5 ఇంచులకు మార్క్ చేస్తాం కదా. ఇది డ్రెస్ కాబట్టి డ్రెస్కి పెద్ద సైజు డ్రెస్లకి నెక్ షోల్డర్ కలిపి 6 ఇంచులకు మార్కింగ్ చేసుకోవాలి. 6 ఇంచులకు మార్కింగ్ పెట్టినాను. ఇందులో నెక్ 3 ఇంచులు, షోల్డర్ 3 ఇంచులు, నెక్ 3 ఇంచులు, షోల్డర్ 3 ఇంచులు అండి. అదే 6 ఇంచులు కొంచెం డౌన్లో ఇంకొక మార్కింగ్ చేయాలి ఈ విధంగా. ఎందుకంటే ఇది చంక డౌన్ కోసము, మనం డౌన్ ఎక్కడ పెట్టుకోవాలి తెలియదు కదా, ఇట్లా నార్మల్గా పెట్టుకుంటే అటు ఇటు అవుతుంది కదండి, అందుకోసమే మార్కింగ్ చేసినాను. ఇప్పుడు చంక డౌన్ ఎంత అంటే డ్రెస్లకి 7 ఇంచులు తీసుకోవాలి. బ్లౌజులకి ఏ సైజ్ బ్లౌజ్కైనా 6 ఇంచులకు మార్క్ చేస్తాం కదా, డ్రెస్లకి 7 ఇంచులకు మార్కింగ్ పెట్టుకోవాలి. ఇదే 7 ఇంచులు ఆ చివరినైనా మార్కింగ్ పెట్టుకొని లైన్ డ్రా చేద్దాం. ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. చంక డౌను 7 ఇంచులకు మార్కింగ్ పెట్టినాను. డ్రెస్లకు 7 ఇంచులు, నార్మల్గా బ్లౌజ్లకు అయితే 6 ఇంచులకు మార్కింగ్ పెడతాం కదా. ఇప్పుడు ఈ కార్నర్ మిడిల్లో నుంచి ఒక లైన్ డ్రా చేయాలి. డ్రా చేసి పెద్ద సైజ్ కదండి, పెద్ద సైజ్ కాబట్టి 1.5కు మార్కింగ్ చేయాలి. ఇప్పుడు చంక రౌండ్ తీద్దాం. ఇప్పుడు అయింది కదండి. నెక్ లాస్ట్లో కట్ చేద్దాం మనము. ఇప్పుడు చెస్ట్ లూజ్ చూద్దాం. చెస్ట్ లూజు 40 ఇంచులు ఉందండి. 40 ఇంచులకి 40 ఇంచులో నాలుగో వంతు కావాలి కదా మనకి. 40 ఇంచులో నాలుగో వంతు 10 ఇంచులు వస్తుంది కదా. చెస్ట్ లూజు ఈ డ్రెస్కి 10 ఇంచులకు మార్కింగ్ చేయాలి. 10 ఇంచులు.
ఖర్చుకి 1.5 ఇంచు తీసుకుంటున్నానండి. ఖర్చుకి 1.5 తీసుకున్నాను. ఇప్పుడు నడుము లూజ్ అండి. నడుము అంటే ఇక్కడనే వస్తుంది కదా, అలా నడుము లూజు ఎంత అంటే నడుము లూజు 34 ఇంచులు ఉందండి. 34 ఇంచులు మనకు నాలుగో వంతు కదా మనం మార్క్ చేసుకునేది. నాలుగో వంతు 34 ఇంచుల నాలుగో వంతు 8.5 వస్తుంది. 8.5కి మార్కింగ్. బ్యాక్ డాట్స్ వస్తాయి కదండి, బ్యాక్ డాట్స్ కోసము 1 ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేయాలి కదా. సైడ్లకి మళ్ళీ మనము ఖర్చు కోసం కావాలి కదా క్లాత్, ఇక్కడ 1.5 ఇంచు వదిలినాను. ఖర్చుకి క్లాత్ 1.5కు మార్కింగ్. ఇప్పుడు లైన్ డ్రా చేద్దామండి. ఈ విధంగా లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు నెక్స్ట్ నెక్, ఇది బ్యాక్ పార్ట్ నెక్ కట్ చేద్దాం. బ్యాక్ నెక్ 8 ఇంచులు పెట్టమన్నారు. 8 ఇంచులకు ఈ పై నుండి ఓపెన్స్ దగ్గర టేప్ పెట్టి 8 ఇంచులకు మార్కింగ్ చేయాలి. ఇదే 8 ఇంచులు ఇక్కడ మార్కింగ్ చేయాలి. మనము నెక్ ఎంత తీసుకున్నాం, 3 ఇంచులు తీసుకున్నాం కదా. 3 ఇంచులు నెక్ డీప్ 3 ఇంచులు. ఇప్పుడు లైన్ డ్రా చేద్దాం. ఈ కార్నర్ మిడిలో ఇలా ఒక లైన్ మార్క్ చేసి ఇప్పుడు నెక్ డీప్ తీయాలి కదండి. మనం నార్మల్గా తీస్తే అటు ఇటు అవుతుంది అనుకునే వాళ్ళు ఇలా కార్నర్ మిడిల్లో ఒక లైన్ డ్రా చేసి ఇదిగోండి టేప్ ఈ విధంగా పెట్టి 1 ఇంచుకు మార్క్ చేయండి. 1 ఇంచుకు మార్క్ చేసి ఈ స్కేలు బాగా యూజ్ అవుతుందండి. స్టిచ్చింగ్ చేసే వాళ్ళు స్కేల్ రౌండ్ మనకు రౌండ్గా వస్తాయి స్కేల్తో. చూడండి ఈ విధంగా నెక్ రౌండ్ తీసినాను. ఇప్పుడు కట్ చేద్దామండి. నెక్ అప్పుడే కట్ చేయకూడదు. ఇది బ్యాక్ పార్ట్ కదా, ఇదిగోండి క్లాత్ ఫ్రంట్ పార్ట్ కోసం క్లాత్ నేను సపరేట్ చేసినాను. ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా క్లాత్ పైన పెట్టాలి. ఈ విధంగా క్లాత్ పైన పెట్టి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్క్ చేయాలి. ఈ విధంగా మార్క్ చేసి ఇదిగోండి ఇది చంక డౌన్ ఉంది కదా, ఆర్మ్ రౌండ్, ఈ విధంగా మార్క్ చేయాలి.
ఈ విధంగా మార్కింగ్ చేసి ఇది లోతు తీయాలి కదండి, చంక దగ్గర ఫ్రంట్ పార్ట్ హాఫ్ ఇంచు లోతు. ఇప్పుడు మెయిన్ డాటు ఇటు నుండి 4 ఇంచులకు మార్కింగ్ చేయాలి. మార్కింగ్ చేసి ఇటువైపు హాఫ్ ఇంచు, ఇటువైపు హాఫ్ ఇంచు. పొడవు ఎంత తీసుకోవాలి అంటే 5 ఇంచులకు మార్కింగ్ చేస్తున్నాను హైట్. ఇటువైపు కూడా 4 ఇంచులకు ఈ విధంగా మార్కింగ్ చేసి లైన్ డ్రా చేసి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడ వరకు మనం కొంచెం ఈ కరువు షేప్గా లైన్ డ్రా చేసుకోవాలి. స్కేల్ పెట్టి ఈ విధంగా. ఇప్పుడు నెక్స్ట్ మనము ఇది కట్ చేసి జాయింట్ చేస్తే మనకి క్లాత్ ఎక్స్ట్రా పడుతుంది కదండి, కాబట్టి మనం ఇవతలకి ఒక 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. క్లాత్ 1 ఇంచు 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇది డ్రెస్ కదండి, డ్రెస్ కాబట్టి పైకి కింది నుండి పైనకు 1 ఇంచుకు మార్క్ చేయాలి. 1 ఇంచుకు మార్క్ చేసి ఇక్కడ హాఫ్ ఇంచు మార్క్ చేయాలి. ఇక్కడ ఈ లైన్ నుండి హాఫ్ ఇంచు, ఎందుకంటే ఇది కట్ చేస్తాం కదండి, కట్ చేసి జాయింట్ చేస్తే మనకు హాఫ్ ఇంచు క్లాత్ పోతుంది కదా. లేదా మనం ఇక్కడ నుండి లైన్ మార్క్ చేస్తాం అనుకోండి, ఇటు ఇది ఈ సైడ్ పీసెస్ తక్కువైపోతుంది కాబట్టి హాఫ్ ఇంచు యువతలకి మార్క్ చేయాలి. ఈ చివరన 1 ఇంచు యువతలకి మార్క్ చేయాలి. 1 ఇంచు పైకి మార్కింగ్ చేయాలి. ఇప్పుడు లైన్ డ్రా చేద్దాం. ఇప్పుడు నెక్ అండి, నెక్ 3 ఇంచులు తీసుకున్నాం కదా, బ్యాక్ పార్ట్కి 3 ఇంచులకు ఈ విధంగా మార్కింగ్ చేయాలి. ఫ్రంట్ నెక్ 5 ఇంచులు పెట్టమన్నారండి. 5 ఇంచులు మరీ చిన్నగా అయిపోతుంది, 5.5 ఇంచులకు 5.5 ఇంచులు పెడుతున్నాను ఫ్రంట్ నెక్. డ్రెస్లకి 5.5 6 ఇంచులు పెట్టొచ్చండి. 3 ఇంచులు నెక్ 3 ఇంచులు తీసినాం కదా, ఇక్కడ డీప్ కూడా 3 ఇంచులు. ఈ విధంగా మార్కింగ్ చేసి లైన్ డ్రా చేయాలి. లైన్ డ్రా చేసి నెక్ రౌండ్ తీయాలి. ఇందులో మీకు ఇది ఫ్రంట్ కదండి, మీకు నచ్చిన డిజైన్ ఇందులో కట్ చేయొచ్చు. నేను రౌండ్ తీసినాను, అంతేనండి ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు కట్ చేద్దాం. ఎలా మార్క్ చేసుకున్నామో, మార్కింగ్ ఎలా చేసినామో అలా కట్ చేద్దాం. ఫ్రంట్ పార్ట్ బ్లౌజ్కైనా డ్రెస్కైనా లో తీయాలి. హాఫ్ ఇంచు లో తీసినాం మనము.
ఈ విధంగా టక్స్ పెట్టుకోవాలండి. ఇది సైడ్ పీస్ ఉంది కదా, సైడ్ పీసు ఒక పావు ఇంచు క్లాత్ కట్ చేయాలి. ఎందుకంటే ముడతలు రావు ఇలా కట్ చేసుకుంటే, లేదా ముడతలు వస్తాయి. ఈ విధంగా కట్ చేయాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నెక్ కట్ చేద్దాం. నెక్ కట్ చేయలేము కదా మనము. బ్యాక్ పార్ట్ నెక్ మనము ఫ్రంట్ 1 ఇంచు క్లాత్ కట్ చేసినాం కదండి, సైడ్కి 1 ఇంచుకు మార్క్ చేసి బ్యాక్ డాట్స్ మార్కింగ్ చేయాలి కదా. బ్యాక్ డాట్స్ ఎక్కడ స్టిచ్ చేసుకోవాలి అంటే మనకు ఈ లైన్ ఉంది కదండి, ఈ లైన్ వరకు క్లాత్ ఇలా ఫోల్డ్ చేసి చిన్న టక్స్ ఇద్దాం మనం ఇక్కడ. ఈ విధంగా టక్స్ ఇచ్చి ఈ టక్స్ నుండి 1 ఇంచు ఈ 1 ఇంచుకు మార్క్ పెట్టుకున్నాం కదా, అక్కడ వరకు ఇలా లైన్ డ్రా చేయాలి. లైన్ డ్రా చేసి కట్ చేద్దాం. ఎందుకంటే ఇది ఎందుకు ఎక్స్ట్రా కట్ చేయాలి అంటే మనకు డ్రెస్ పడిపోయినట్టు అవుతుంది కదా సైడ్లకు, ఇలా కట్ చేస్తే స్ట్రేట్గా వస్తుంది, స్ట్రేట్గా ఉంటుంది. ఓకేనండి. ఇప్పుడు బ్యాక్ డాటు 4 ఇంచులకు మార్కింగ్ చేస్తున్నాను. బ్యాక్ డాటు 4 ఇంచులు ఇలా లైన్ డ్రా చేసి ఇటువైపు హాఫ్ ఇంచు, అటువైపు హాఫ్ ఇంచు, బ్యాక్ డాటు 1 inch. మనం 1 ఇంచు తీసుకున్నాం కదా ఇక్కడ ఎక్స్ట్రా. మనము బ్యాక్ ఫ్రంట్ కటింగ్ అయింది కదా, ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేయాలి. హ్యాండ్స్ కట్ చేయాలి అంటే ఈ బ్యాక్ పార్ట్ ఈ ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో చూడాలి టేప్తో. ఈ విధంగా చెక్ చేయాలి. 11.5 ఉంది. 11.5లోంచి 1 ఇంచు తీసేయాలండి. 1 ఇంచు తగ్గించి 10.5. ఇప్పుడు హ్యాండ్ విడత 10.5 రావాలి మనకి. ఇదిగోండి ఫోల్డింగ్ ఈ విధంగా ఫోల్డ్ చేసి 4 మడతలు రావాలండి. కింద హెచ్చు తగ్గులు తీసేయాలి. ఈ విధంగా లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. హ్యాండ్ పొడవు 6 ఇంచులు అండి వాళ్ళది. 6 ఇంచులు హ్యాండ్ పొడవు, ఖర్చుతో సహా 7 ఇంచులు మార్క్ చేస్తున్నాను.
ఖర్చుతో సహా 7 ఇంచులు. మనకు విడత ఎంత 10.5 రావాలి కదా. బ్యాక్ పార్ట్ ఆర్మ్ రౌండ్ 11.5 ఉండే, అందులోంచి 1 ఇంచ్ తీసేస్తే 10.5, కరెక్ట్గా 10.5 ఉందండి. ఇప్పుడు నెక్స్ట్ కరెక్ట్ 10.5 ఉంది విడ్త్, పొడవు 7 ఇంచులు, ఖర్చుతో సహా 7 ఇంచులు. ఇప్పుడు మనం ఏం తీయాలి అంటే ఆర్మ్ డౌను పెద్ద సైజ్ వారికి 3.5 ఇంచులు. ఈ విధంగా లైన్ మార్కింగ్ పెట్టుకొని ఒక లైన్ డ్రా చేద్దాం. ఈ హ్యాండ్ ఇది మిడిల్లో కదండి, హ్యాండ్ మిడిల్లో 1 ఇంచుకి ఒక మార్కింగ్, 2 ఇంచెస్కి ఒక మార్కింగ్. మనము ఖర్చుకి 1.5 ఇంచు వదిలినాం కదా, 1.5 ఇంచుకు మార్కింగ్. ఇప్పుడు ఈ 2 ఇంచెస్కు మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ ఈ ఖర్చుకి 1.5 ఇంచు మార్కింగ్ ఉంది కదా, వీటికి లైన్ డ్రా చేయాలి. ఈ విధంగా లైన్ డ్రా చేసి ఈ 2 ఇంచుల ఒక పావు ఇంచు కిందికి, ఒక పావు ఇంచు కిందికి ఈ విధంగా హ్యాండ్ షేప్ తీయాలి. ఓకేనండి. ఇప్పుడు హ్యాండ్ లూజు ఎంత అంటే 14 ఇంచులు ఉందండి. 14 ఇంచులు హాఫ్ కావాలి కదా మనకి హ్యాండ్ లూజు 7, ఖర్చుకి 1.5. ఇప్పుడు మార్కింగ్ పెట్టుకున్నాం కదా, హ్యాండ్ కట్ చేద్దాం. బాడీ పార్ట్ కటింగ్ అయిందండి, బ్యాక్ పార్ట్, ఇవి ఫ్రంట్ హ్యాండ్స్. మనకు నెక్కు పట్టేస్తాం కదండి, నెక్ పట్టి కట్ చేద్దాం. ఇదిగోండి మనకు నెక్లో వచ్చిన పీస్ ఉంటాయి కదా, మనము నెక్ కట్ చేస్తే క్లాత్ వస్తుంది కదండి, ఈ క్లాత్ పెట్టి ఇప్పుడు నెక్ గల్ల పట్టి కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసి మనము కట్ చేసిన లైనింగ్, కట్ చేసిన క్లాత్, నెక్ కట్ చేసిన క్లాత్ ఈ విధంగా పెట్టుకొని చుట్టూ మార్కింగ్ తీయాలండి. మార్కింగ్ తీసి క్లాత్ మనకి 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే అది వన్ సైడ్కు ఫోల్డ్ చేసి స్టిచ్ చేసి మనం స్టిచ్ చేయాలి కదా, ఈ విధంగా. ఇప్పుడు నెక్స్ట్ అయితే బాటమ్ పార్ట్ కట్ చేద్దామండి. ఇది బాటమ్ పార్ట్ అండి, క్లాత్ బాటమ్ పార్ట్ కట్ చేద్దాం. ఇందులో ఇదిగోండి ఫోల్డింగ్ ఉంది. ఈ చివరను కోన్ షేప్లో ఫోల్డ్ చేయాలి ఈ విధంగా. ఇదిగోండి, ఇలా ఫోల్డ్ చేయాలండి. ఈ విధంగా ఫోల్డ్ చేసి కోన్ షేప్లో ఫోల్డ్ చేయాలి. కోన్ షేప్లో ఫోల్డింగ్ చేయాలండి. హైట్ ఎంత అంటే 22 ఇంచులు. ఇదిగోండి, మనము బాడీ బ్యాక్ పార్ట్ బాడీ పొడవు క్లాత్ కట్ చేసుకున్నాం కదా, ఈ క్లాత్ పెట్టాలి. అరే మనం కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ ఈ క్లాత్ పైన పెట్టి ఈ విధంగా లైన్ డ్రా చేయాలి ఒకటి. ఇప్పుడు ఇది తీసేద్దాం. మనము ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఎంత ఉందో ఇటు నుండి ఇటు వరకు కూడా అంత ఉందో చెక్ చేద్దాం. 15 15 15 ఇంచులు, 15 ఇంచులు ఉందండి. ఈ విధంగా మార్క్ చేయాలి. మనకు నెక్ మనకు చాలా బాగా వస్తుంది ఈ విధంగా మార్కింగ్ చేస్తే. మనకు హైట్ ఇటు నుండి తీసుకోవాలి. హైట్ 22 ఇంచులు, ఖర్చుతో సహా 23 ఇంచులకు మార్కింగ్ చేస్తున్నాను. ఈ విధంగా మార్కింగ్ చేసి లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు కట్ చేద్దామండి. ఇది మిడిల్లో మనకు తెలియాలని టక్స్ పెట్టుకోవాలి. అంతేనండి, body part bottom part cutting complete అయింది కదా. స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్, చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Thank you అండి. కొత్తవారు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.